అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదులో శ్రావణ మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీ, అలాగే ఈ శ్రావణ మాసంలో చాలా ముఖ్యమైనటువంటి వరలక్ష్మి వ్రతం తేదీల గురించి ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. శ్రావణ మాసం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరి ఇళ్ళు కలకల్లాడిపోతూ ఉంటాయి కదా లక్ష్మీదేవి అమ్మవారి పూజతో. అలాగే ఈ శ్రావణ మాసం రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు ప్రారంభమైందంటే జూలై ఇరవై ఐదు శుక్రవారం శ్రావణ శుక్ల పాడ్యమితో మొదలవుతుంది. అలాగే ఎప్పుడు ముగుస్తుంది అంటే ఆగస్టు ఇరవై మూడు శనివారం అమావాస్యతో అయితే ఈ శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. శ్రావణ మాసంలో శుక్రవారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. శ్రావణ మాసం మొత్తం అమ్మవారిని పూజించలేని వారు ఈ ఒక్కరోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని పూజించటం వల్ల చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈ వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చింది అంటే ఆగస్టు ఎనిమిదిన వచ్చింది. మరి మీ అందరికీ ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.